కోతి చెప్పిన గుణపాఠం. నందనవనం అనే ఊర్లో గోపయ్య అనే రైతు ఉండేవాడు. అతని వద్ద కొన్ని ఆవులు ఉండేవి. వాటిని రోజూ అడవికి తోలుకుని వెళ్లి మేపేవాడు. సరిపడినంత ఆహారం అందించేవాడు. వాటిని తన సొంత బిడ్డల్లా చూసుకునేవాడు. అవి కూడా తమ యజమానిపై ఉన్న గౌరవంతో బోలెడు పాలిచ్చేవి. ఆ ఆవు పాలను పట్నం తీసుకుని వెళ్లి అమ్మేవాడతను. గోపయ్య చాలా నిజాయితీపరుడు. ఎలాంటి కల్తీ లేని చిక్కనైన పాలు అమ్ముతాడనే పేరు తెచ్చుకున్నాడు.
గోపయ్య, నీ పాలలానే నీ మనసు కూడా చాలా స్వచ్ఛమైనది. అందుకే ఎవ్వరినీ మోసం చేయకుండా మంచి పాలు పోస్తున్నావు. మా పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి నీ పోసే పాలు ఎంతో సహాయపడుతున్నాయి
అని మెచ్చుకుంటూ పట్నంలోని చాలామంది గోపయ్య దగ్గరే పాలు కొనేవారు. అయితే ఓనాడు గోపయ్యకు పని ఉండడంతో కొడుకు రంగడును పిలిచి ఇలా అన్నాడు.
చూడరా, ఇవాళ పొలం పని ఉంది, నాకు తీరిక లేదు. అందుకే ఈ పాలను పట్నం తీసుకెళ్లి మన ఖాతాదారులందరికీ పోసిరా.
సరే నాన్న
అని రంగడు పాలు తీసుకుని వెళ్లసాగాడు. పట్నానికి వెళ్లే దారి మధ్యలో కొంత అడవి ఉంది. అలా చాలా దూరం నడవడంతో అతనికి దాహం వేసింది. దగ్గరలో ఉన్న ఓ బావి దగ్గరకు వెళ్ళాడు. నీళ్లు త్రాగిన తర్వాత అతనికి ఓ దురాలోచన వచ్చింది.
ఈ నీళ్లను ఆ పాలలో కలిపితే రెట్టింపు డబ్బులు వస్తాయి. ఆ డబ్బు చూసి అందరూ మా నాన్నకంటే నేను చాలా తెలివైన వాడినని మెచ్చుకుంటారు. పైగా మా నాన్న మీద ఉన్న నమ్మకంతో నేను నీళ్లు కలిపిన ఈ ఒక్క రోజుకి ఎవ్వరికీ ఎలాంటి అనుమానమూ రాదు
అనుకున్నాడు. తన దగ్గరున్న ఐదు లీటర్ల పాలకు ఐదు లీటర్ల నీళ్లు కలిపాడు రంగడు. ఆ పాలను పట్నానికి తీసుకెళ్లి తన తండ్రి రాకపోవడానికి కారణం చెప్పి ఎలాంటి సందేహం లేకుండా అందరికీ పోసేశాడు. తండ్రి కంటే రెట్టింపు డబ్బు సంపాదించినందుకు గర్వపడ్డాడు. అడవి మార్గంలో ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అతను మళ్లీ అదే బావి దగ్గర నీరు తాగాలని ఆగాడు. డబ్బు సంచి పక్కన పెట్టి నీరు తాగుతుండగా వేగంగా కోతి ఒకటి వచ్చి ఆ సంచి పట్టుకుని పక్కనున్న చెట్టుకి కూర్చుంది.
ఏ కోతి, మర్యాదగా నా డబ్బు సంచి నాకిచ్చే, లేదా నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఏయ్ ఏ కోతి, ఏయ్
అని బెదిరించసాగాడు. రంగడు చూస్తుండగానే సంచిలోని నాణేలను బావిలో ఒకటి, నేల మీద ఒకటి చొప్పున విసరసాగిందా కోతి. దాన్ని బెదరగొట్టేందుకు ఎంత ప్రయత్నించినా అతని వల్ల కాలేదు. కాసేపటికి సంచిని ఖాళీ చేసి కింద పడేసి వెళ్లిపోయింది. ఆ సంచిలోకి నేల మీద పడిన నాణేలను ఏరుకుని విచారంగా ఇంటికి చేరుకున్నాడు.
ఏం జరిగిందిరా, అంత బాధగా ఉన్నావు? పాలు నేలపాలు అయ్యాయా
అన్నాడు తండ్రి. కొడుకు నోరు విప్పకపోవడంతో గోపయ్య సంచి తీసుకుని చూస్తే అందులో ఐదు లీటర్లకు సరిపోయే డబ్బు ఉంది.
అంతా బాగానే ఉందిగా, నీకేమైంది అలా ఉన్నావు?
ఇక దాచి లాభం లేదని తండ్రితో జరిగిందంతా చెప్పాడు రంగడు.
ఓహో, అదా విషయం. కోతి నీకు మంచి పాఠమే చెప్పింది. ఈ సంచిలో ఐదు లీటర్ల పాల డబ్బు విడిచిపెట్టి నువ్వు కలిపిన నీళ్లకు సరిపడా డబ్బుని బావిలో పడేసింది. పాల డబ్బు మనకి, నీళ్ల డబ్బు బావికి, లెక్క సరిపోయిందిగా. చూడరా, మంచి పేరు తెచ్చుకోవాలంటే సంవత్సరాలకు సంవత్సరాలు కష్టపడాలి. కానీ చెడు అనిపించుకోవడానికి ఒక్క క్షణం చాలు. మరెప్పుడు ఎలాంటి పని చేయకు
అని కొడుక్కి హితవు చెప్పాడు గోపయ్య. ఆ తర్వాత నుండి ఎప్పుడూ కూడా తండ్రికి చెడ్డ పేరు తీసుకొచ్చే పనిని రంగడు చేయలేదు.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని మోసగించాలని చూస్తే చివరికి నష్టపోయేది మనమే. గ్రహాంతర జంతువు. ఒక అడవిలో చీమ ఒకటి ఉండేది. అది చాలా భయస్థురాలు. అది ఏ పని చేసినా భయపడుతూనే చేసేది. తాడుని చూసి కూడా పామనుకుని బెదిరిపోయేది. ఒకరోజు ఆహారం కోసం ఒంటరిగా కొండ దిగువ ప్రాంతానికి వెళ్ళింది. ఇంతలో గట్టిగా గాలి వేయడంతో కొండపైన ఉన్న బండరాయి ఒకటి దొర్లుకుంటూ గాల్లో లేచి పెద్ద శబ్దం చేస్తూ చీమ వెనక పడింది. అంతే, అసలే పిరికిదేని చీమ ఆ పడినదేదో గమనించకుండానే గ్రహాంతర జంతువేదో అక్కడకు వచ్చి పడిందని భయపడి కంగారుగా పరుగులు పెట్టింది. అప్పుడే నీటిలోంచి నేల మీదకు గెంతిన కప్ప ఒకటి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చీమను చూసింది.
చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెత్తుతున్నావు?
అని అడిగింది.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను.
అంది చీమ.
అదేదో గ్రహాంతర జంతువు అంటున్నావు, అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో. నేను కూడా నీతో పాటు పరిగెత్తుతాను
అంటూ కప్ప కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు అలా పరిగెత్తుతుండగా కుందేలు ఎదురొచ్చింది.
ఎందుకలా పరిగెత్తుతున్నారు?
అని అడిగింది కుందేలు.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను
అంది కప్ప. దాంతో భయపడి
అమ్మో, అది నన్ను కూడా తినేస్తుందేమో
అని చీమ కప్పలతో పాటు కుందేలు కూడా పరుగులంకించింది. అలా కంగారుగా పరుగులు పెడుతున్న చీమ, కప్ప, కుందేలుకు జింక, గాడిద, ఏనుగులు కూడా తోడయ్యాయి. చాలా దూరం పరిగెత్తాక అలసటతో
నేనా భారీ కాయాన్ని, ఇంక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను
అంటున్న ఏనుగుకు సింహం ఎదురుగా వచ్చింది.
ఏమైంది? ఎందుకు అంత భయంతో పరుగులు పెడుతున్నారు?
అని అడిగింది.
అదే మృగరాజా, మన అడవులకి పెద్ద గ్రహాంతర జంతువు ఏదో వచ్చింది. అది మమ్మల్ని చంపడానికి వెంబడిస్తుంటే ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతున్నాం
అంది ఏనుగు ఆయాసపడుతూ.
గ్రహాంతర జంతువా? అది ఎలా ఉంది?
అంది సింహం. దాన్ని తను చూడలేదని, గాడిద చూసిందని దానివైపు చూపించింది ఏనుగు. ఆ గ్రహాంతర జంతువు గురించి తనకు తెలియదని జింకకు పూర్తిగా తెలుసుంది గాడిద. అలా జింక కుందేలును, కుందేలు కప్పని, కప్ప చీమని చూపించాయి. ఆఖరికి చీమ తన దగ్గరి వాలిన ఆ జంతువును చూపించడానికి అందరినీ కొండ దిగువ ప్రాంతానికి తీసుకువెళ్ళింది. చీమ చూపించిన చోట ఎలాంటి గ్రహాంతర జంతువు లేదు కదా, ఒక బండరాయి కనిపించింది.
ఈ రాయిని చూసి నేను ఏదేదో ఊహించుకుని అనవసరంగా భయపడ్డానా?
అని చీమ చిన్నగా నవ్వుకుంది. అయితే చీమపై మిగిలిన వారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఎంత కోపగించుకున్నా వాస్తవాలు తెలుసుకోకుండా దాని మాటలు గుడ్డిగా నమ్మి పరుగులు పెట్టడం తమ తప్పేనని తెలుసుకున్నాయి. తను ఎదురుపడి ఉండకపోతే ఈ అడవికి ఎంతటి ప్రమాదం ముంచుకొచ్చేదో గ్రహించిన సింహం వాటిపై కల్లెర చేసి
మళ్ళీ ఇటువంటిది జరగకూడదు.
అని గాండ్రింపుతో హెచ్చరించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజాలు తెలుసుకోకుండా మనం భయపడడం అవివేకం. నాన్నా పులి.
ఒక ఊరిలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. రోజూ అతని గొర్రెల మందను మేత కోసం దగ్గరలో ఉన్న అడవికి తోలుకుని వెళ్ళేవాడు. ఆ గొర్రెలు అక్కడ రోజంతా ఆకులు అలములు తినేవి. వాటిని అలా మేతకు వదిలేసి ఆ కాపరి మాత్రం బాగా అల్లరి చేసేవాడు. అందరినీ ఆట పట్టిస్తూ ఉండేవాడు. ఏదో తెలియని వయసు కాబట్టి అల్లరి చేస్తున్నాళ్లే, రేపు పెద్దయ్యాక మానకపోతాడా అని ఎవ్వరూ ఏమీ అనేవారు కాదు. అలా రోజులు గడిచే కొద్దీ ఆ కాపరి అల్లరి చేష్టలు బాగా ఎక్కువ కాసాగాయి. ఓనాడు ఎప్పటిలానే గొర్రెల మందను తోలుకుని కొండ ప్రాంతానికి వెళ్ళాడు. కొండ దిగువన వాళ్ళ నాన్నతో పాటు మరికొందరు కట్టెలు కొట్టుకుంటూ కనపడ్డారు. వాళ్ళను చూడగానే,
ఇవాళ ఎలాగైనా వాళ్ళందరినీ బాగా ఏడిపించాలి. కానీ ఏం చేసి వాళ్ళందరినీ బాగా ఆట పట్టించచ్చు
అని ఆలోచించసాగాడు. అకస్మాత్తుగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. వచ్చిన వెంటనే మంచి చెడు ఆలోచించకుండా గట్టిగా,
నాన్న పులి, నాన్న పులి, నాన్న పులి!
కేకలు విని దూరంగా కట్టెలు కొట్టుకుంటున్న వాళ్ళ నాన్నతో పాటు మిగిలిన వాళ్ళు కూడా కంగారుగా పరిగెత్తుకుంటూ కొండపైకి వచ్చారు. వచ్చి చూస్తే వారికి అక్కడ పులి కనిపించలేదు. కంగారుగా ఉన్న వాళ్ళని చూడగానే ఆ కాపరికి బాగా నవ్వొచ్చింది.
నాన్న, మీరందరు నా మాట నమ్మేశారు. తూచ్ తూచ్ తూచ్
అంటూ గట్టిగా నవ్వసాగాడు. చిన్నపిల్లవాడు గనుక కొట్టకుండా అందరూ వాడిని కోపంగా చూసి తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఇది ఆ కుర్రాడికి చాలా సరదాగా అనిపించింది. అందరూ మళ్ళీ కట్టెలు కొట్టుకుంటూ బిజీగా ఉండగా మళ్ళీ గట్టిగా,
నాన్న పులి, నాన్న నిజంగా పులి వచ్చింది, నాన్న పులి
అని అరుపులు మొదలెట్టాడు. అది విని అందరూ ఒక్క క్షణం ఆలోచించినా ఏమో నిజమేనేమో అని మళ్ళీ ఎక్కడ పనులు అక్కడ వదిలేసి కర్రలు తీసుకుని ఆతృతగా పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్కడికి పులి ఏదీ రాలేదని చూడగానే వారికి అర్థమైంది. ఈసారి వాళ్ళకి చాలా కోపం వచ్చింది. ఆ కాపరి మాత్రం,
భలే భలే, మీరందరు నా మాటను విని మళ్ళీ మర్చిపోయారు. తూచ్ తూచ్ తూచ్
అని పడి పడి నవ్వసాగాడు. ఒరే అబ్బాయ్, ఇది నీకు మంచిది కాదు. ప్రతిసారి నీ అరుపులు విని మేం పనులు వదులుకుని వస్తున్నాం. మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈసారి నాలుగు తగలనిస్తాను అని వాళ్ళ నాన్న అబ్బాయిని బాగా తిట్టాడు. మళ్ళీ ఇలా చేయొద్దని మిగిలిన వాళ్ళు మందలించి వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ కోపం చూసి మళ్ళీ ఇలా చేయకూడదని కాపరి అనుకున్నాడు. అయితే కొంతసేపటికి నిజంగానే గొర్రెల మంద దగ్గరికి పులి వచ్చింది.
అమ్మో పులి!
ఆ కుర్రవాడు చాలా భయపడ్డాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న చెట్టుపైకి వేగంగా ఎక్కి పులికి అందకుండా కూర్చున్నాడు. మళ్ళీ గట్టిగా,
కాపాడండి, కాపాడండి నాన్న, పులి, కాపాడండి, కాపాడండి నాన్న, నిజంగానే పులి వచ్చింది, కాపాడండి
అని అరవసాగాడు. ఆ అరుపులు విని కొండ కింద పనులు చేసుకుంటున్న వాళ్ళంతా మళ్లీ ఊరికే ఆట పట్టించడానికి అరుస్తున్నాడు అనుకున్నారు. ఈసారి ఎవ్వరూ సహాయం చేయడానికి రాలేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఆ కాపరిని పట్టించుకోలేదు. పులి వేటాడి ఒక గొర్రెని చంపేసింది. దాన్ని నోట కరుచుకుని తీసుకుని వెళ్ళిపోయింది. భయంతో అబ్బాయి చెట్టు మీదే ఉన్నాడు. ఆకలి దాహం అన్నీ మర్చిపోయి రోజంతా ఏడుస్తూ గడిపాడు. సాయంకాలం అయినా కొడుకు ఎంతటికీ రాకపోవడంతో తండ్రి వెతుక్కుంటూ కొండపైకి వచ్చాడు. తండ్రి కనపడగానే అబ్బాయి చెట్టు మించి గబగబా దిగి జరిగిందంతా చెప్పాడు.
నాన్న, ఎంత పిలిచినా ఎవరు రాలేదు నాన్న, చాలా భయం వేసింది.
అని ఏడ్చాడు. పులి ఒక గొర్రెని ఎత్తుకుపోయినందుకు మొదట బాధపడినా తర్వాత కొడుకు ప్రాణాపాయం నుంచి బయటపడడంతో కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాడు ఆ తండ్రి. ఒకసారి నువ్వు అబద్ధాలు ఆడతావని అందరూ భావిస్తే తరువాత నువ్వు నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు అని చెప్పాడు. ఆ రోజు తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదు. ఈ కథలోని నీతి ఏమిటంటే ఎల్లప్పుడూ నిజాలే చెప్పాలి.